సరే, వీళ్ళు ఎన్నికల కంటే ముందు చెప్పారు, చాలా చెప్పిండ్రు, వందల అంశాలు చెప్పిండ్రు. మరీ నిరుద్యోగ యువకులనైతే ఆకాశానికి తీసుకొని పోయి మోసం చేసిండ్రు. మీ నేల మీద కూడా కాదు. రెండు లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి, రేవంత్ సర్కార్ది అన్ని రంగాలలో మెగా మోసమే, వంచననే. అరే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఒక్క ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఒక్క ప్రాసెస్ కూడా వీళ్ళు ఫాలో కాకుండా మొత్తం పోయిన సర్కారు చేస్తే, అది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ జాబ్స్ కానీ, వివిధ దశలలో ఆ పరీక్షలకు ఏముంటాయి అవన్నీ తెలియకపోతే కనీసం అక్కడ ఉన్న అడ్వైజర్లను, సెక్రటరీలను అడగాలి కదా. ముప్పై వేల ఉద్యోగాలు మేమే ఇచ్చినాం, నియామక పత్రం ఇచ్చినప్పుడు మేము ఇచ్చినాం, ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది? ఆ అన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కానీ, పరీక్షలు కానీ, టోటల్ ప్రాసెస్ కానీ, ఫిజికల్ ఎగ్జామినేషన్ కానీ, రిటర్న్ ఎగ్జామినేషన్ కానీ, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కానీ, దానికి సంబంధించిన కీ కానీ, రిజల్ట్స్ కానీ అన్నీ చేసింది మనమే. డేట్ల వారీగా ఉన్నాయి. మీకు ఒకవేళ చదివి వినిపించమంటే మొత్తం చదివి వినిపిస్తాను, డేట్ల వారీగా అన్నీ. ఇన్ని రికార్డులు ఉండగా ప్రభుత్వం అది కూడా ఏంది ప్రొసీజర్, ఇది రిక్రూట్మెంట్ ప్రొసీజర్. ఇంత ప్రొసీజర్ ఇంత ఏడాదిన్నర పడుతుంది ప్రొసీజర్ ఎప్పుడైనా. ఏడాదిన్నర ప్రొసీజర్ తర్వాత ఈ నౌకర్ల పత్రాలు పిల్లలకి ఇచ్చే కంటే జస్ట్ అప్పటికప్పుడు కోడ్ వచ్చేసింది. మేమేదో హడావిడి చేసి రెండు రోజులు ఎక్స్పెడైట్ చేసి ముందే చేతులు పెట్టేయచ్చు, కానీ చిత్తశుద్ధి అది కాదు. ప్రతిదీ పద్ధతి ప్రకారంగా జరగాలని ఆలోచించడం మేము. ఇలా మీరు వచ్చి ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా మేము ఇచ్చిన ఉద్యోగాలను మాట్లాడితే ఇది జుగుప్స అనిపిస్తుంది. మంది బిడ్డ బిడ్డను మా మా బిడ్డ అని చెప్పుకుంటే గలీజ్ అనిపిస్తుంది. చెప్పేటప్పుడు చెప్పాలి, ఈ ప్రక్రియ అంతా పోయిన సర్కారులు అయింది ఇక్కడ దాకా, ఇది మేము చేస్తున్నాం ఇవాళ చెప్పండి. తర్వాత మీరు ప్రకటించినటువంటి కొత్త మెగా డిఎస్సి లేదా మెగా నోటిఫికేషన్ ఏమేమి వేస్తారో వేయండి. అలా అప్పుడు డిఎస్సి అప్పుడు ఇప్పుడు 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 వాళ్ళు ఎన్ని ప్రకటించిందండి? పదకొండు వేల పైసలకు ఉద్యోగాలు ప్రకటించింది. ఇప్పుడు ప్రకటిస్తున్నాయి ఇప్పుడు ప్రకటిస్తున్నాయి పదకొండు వేల ఉద్యోగాలు డిఎస్సికి సంబంధించి పదకొండు వేల పైచిలకు. కానీ ఇదే చీఫ్ మినిస్టరు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆ రోజు మేము డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టుల విషయాలు మాట్లాడేటప్పుడు ఇరవై నాలుగు వేల ఉద్యోగాలను భర్తీ చేయాల్సిందే అని చెప్పి మాట్లాడు. ఇరవై ఒక్క వేలు ఇరవై ఒక్క వేల పైచిలకు ఉద్యోగాలను మేము అప్పుడు ఏం చేసినాం? Thirty first August two thousand twenty త్రీలో డిఎస్సి ప్రకటించి ఐదు వేలకు ప్రకటించినాం మేము.
దశల వారీగా ప్రకటిద్దామని, హడావిడి ఏదో చేయడం కాదు, దశల వారీగా పద్ధతి ప్రకారం చేద్దామని. అట్లెట్లా ఐదు వేలు ప్రకటిస్తారు? ఇరవై ఒక్క వేల ఖాళీలు ఉన్నాయి, ఇరవై ఒక్క వేలు ప్రకటించాల్సిందని మాట్లాడండి ఇవాళ ముఖ్యమంత్రి, ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా. మళ్ళీ ఇవాళ నువ్వు పదకొండు వేల అరవై రెండింటికే ఎందుకు ప్రకటించినావు? ఆ ఇరవై ఒక్క వేలు ఎందుకు ప్రకటించలేదు? ఆ ఇరవై ఒక్క వేలకు ఎందుకు ఇవ్వట్లేదు నోటిఫికేషన్? మాట మీద నిలబెట్టోళ్ళ మీరు ఎవరిని మోసం చేస్తున్నారు? ఈ చదువుకునే పిల్లలకు బైకులు అంటారు, ఎలక్ట్రానిక్ బైకులు అంటారు, నిరుద్యోగులకు పింఛన్ అంటారు. సరిగా ఓ అబ్బా చెప్తేనంటే చాతాడంతున్నాయి మొత్తం. ఇప్పుడు మళ్ళా ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి group two, group three, D A O, H W O వీటన్నిటికీ ప్రాసెస్ చేసింది మేము, మొత్తం ప్రాసెస్ చేసింది మేము. ఇప్పుడు ఓన్లీ డేట్లు ప్రకటిస్తున్నారు, ఓన్లీ డేట్లు ప్రకటిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలలో యువతను మళ్ళీ ఒకసారి వాళ్ళ వైపుకు తిప్పుకోవడం కోసం group two, group three, D A O, H W O పోస్టులకు మా ప్రభుత్వంలోనే శ్రీకారం చుట్టినాం ప్రాసెస్కి. ఇప్పుడు ఓన్లీ డేట్లు మాత్రమే ఈ సర్కారు ప్రకటించింది, ఓన్లీ డేట్లు. చిన్నప్పుడు మా స్కూల్లో సార్ వాళ్ళు చెప్పేది, మీ మీకు కూడా చెప్పినో లేదో నాకు తెలియదు, కానీ మా సార్ వాళ్ళు అయితే చెప్పారు, తెలివైన వాడు, అతి తెలివైన వాడు, దొంగ తెలివి గలవాడు. తెలివైన వాడు వానికి ఏదో ఇచ్చి ఇది ఏం చేస్తావు చేయరాని నైపుణ్యాన్ని ప్రయోగించంటే పాప వానికి శక్తి ఉన్న కాడికి వాడి సృజనతోన ఒక ఐటమ్ ఇస్తానంటే దాన్ని గొప్పగా చేసి అబ్బో దీంట్లో ఇది చేయొచ్చు అని అబ్బరపడేటట్టు చేసి చూపించాడు. అతి తెలివైనటువంటి వాడు ఎక్స్ట్రాడినరీ, వాడు ఇంకా అద్భుతం చేసి చూపించాడు. మూడో వానికి ఇస్తే దాని మీద వాడు పేరు రాసుకున్నాడట, నేనే చేసిన అని. ఇగో ఈ సర్కారుది అట్లుంది. చదువుకున్నటువంటి నిరుద్యోగులైనటువంటి యువతి యువకులకు మేము అర్నెస్ట్గా అప్పీల్ చేస్తూ ఉన్నాం, మీకు జరిగేది మేలు కాదు, మీకు జరిగింది మోసం వీళ్ళ వాగ్దానాలతోన. దయచేసి నేల మీద ఉండి ఆలోచించండి, మీకు అర్థమైతే విషయాలు. రెండు లక్షల నో ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చింది కేసీఆర్ సర్కార్. ఒక లక్ష అరవై వేల రిక్రూట్మెంట్స్ కంప్లీట్ చేసినాం. మిగతా నలభై వేలు ప్రాసెస్లో ఉన్నవి. ఆ ప్రాసెస్లో ఉన్నవే ముప్పై వేల ఉద్యోగాల అపాయింట్మెంట్ ఆర్డర్లు మీరు తీసుకున్నది. ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ల యొక్క ప్రాసెస్ మొత్తం ఏడాదిన్నర పాటు కంప్లీట్ చేసింది, మీకు ఆ కొలువులు వచ్చేటట్లు చేసింది బాధ్యతగా ప్రేమతో కేసీఆర్ సర్కారు. దయచేసి ఇది ఆలోచించమని చెప్తున్నాను.
మొన్న దాంట్లో పోలీస్ దాంట్లో ఫార్టీ సిక్స్ జీవో అనేటువంటిది ఉంటే ఊరు ఊర్లో యువకుల్ని ఏం చెప్పినారు వీళ్ళు? ఈ ఫార్టీ సిక్స్ జీవోని మా ప్రభుత్వం ఏర్పడిన వారం రోజుల లోపల రద్దు చేసిస్తామని చెప్పారు. చేసిండ్రా? ఊరూర్లో ఉండేటువంటి యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, చేసిండ్రా? మరి ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేసిండ్రా? అది సాధ్యమేనా? సాధ్యమైతే మరి ఎందుకు చేయలే? మళ్ళీ దాని మీద కమిటీ అని వేసి విచారణ చేస్తారా? వాళ్ళు చెప్పేది అదే, సాధ్యాసాధ్యాల గురించి కమిటీ చేసినామని చెప్తున్నారు ఫార్టీ సిక్స్ సంబంధించి. సో ఇట్లా మీరు ఏది తీసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ వంచడం, మోసం చేయడం, తప్పుదారి పట్టేయడమే తప్ప చిత్తశుద్ధిగా నిజాయితీగా ఎస్ ఈ పని ఇట్లా చేస్తాం, ఇంత ఇంత అవుతుంది, ఇంత కాదు, కాకపోవడానికి కారణాలు ఇవి, అయిన దానికి ఇది కారణం చెప్పాలి. ధైర్యం కావాలి దానికి, మానసిక నిజాయితీ కావాలి దానికి, ప్రజల పట్ల కన్విక్షన్ కావాలి దానికి. ఏదో అవకాశం వచ్చింది కాబట్టి సీట్లో కూర్చున్నాం కాబట్టి మేమందరం ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు మా బుద్ధి పుట్టింది ఏం మాట్లాడినా ప్రజలు దాన్ని ఆమోదిస్తారని అనుకుంటే ఎవరికైనా సరే సమయానుకూలంగా జరగాల్సింది జరుగుతుంది. Thank you. I'm more concerned about farmers. రాజకీయ వలసలు వస్తాయి పోతే నేను చెప్తే కదా, నీళ్ళు లేనికి చేత కాదు గేట్లు ఎత్తి, కానీ గేట్లు ఎత్తి రాజకీయ వలసల్ని మేము ప్రేరేపిస్తామంటే థర్డ్ క్లాస్ అప్రోచ్ అది.